తందానా తందానా దేవనందనానా.
తరికిట జంతరిత.
అక్క, ఈరోజు నువ్వే కథ చెప్పబోతున్నావు?
ఏదో చెప్తుంది లేవే, నీ కథో నా కథో అమ్మ కథో నాన్న కథో.
ఈరోజు మనం చెప్పబోయే కథ మన పాఠశాల కథ.
ఆహా ఆహా.
పేద ఊరిలో పుట్టి పెరిగిన పాఠశాల కదరా,
తందాన తాన
చదువు సందెలో పేరు పొందిన చక్కనైన కదరా,
తందాన తాన
గెలుపు తలుపున చదువు చెప్పేటి అయ్యవార్ల కదరా,
తందాన తాన
10 మందికి ప్రేరణనిచ్చే అమ్మగార్ల కదరా.
తందాన తాన తందాన తందాన దేవనందనాన.
తరికిట జంతరిత.
అక్క, ఇంతకేదా పాఠశాల? ఎవరు అమ్మగారులు అయ్యగారులు?
పిల్లల్లారా, చిచ్చర పిడుగుల్లారా, మన తెలుగు నేలపై అన్నమయ్య జిల్లాలో కేవీ పల్లె అనే ఓ పల్లెటూరు. ఆ పల్లెలో ఓ ఆదర్శ పాఠశాల. ఆ పాఠశాల పేరుకు తగ్గట్టుగానే ఎంతో ఆదర్శవంతమైంది. ఆ పాఠశాల గురించి చెప్పకపోతే నా బతుక్కి మీ బతుక్కి అర్థం ఉండదు. ఆ పాఠశాల గురించి చెప్పడంలో ఇప్పటికే ఎంత ఆలస్యమైంది.
ఆలస్యం అమృతం విషం అంటే ఇదేనేమో.
నువ్వు నోరు మూస్తావా?
నోరు మూసే కాలం పోయిందే. మన పాఠశాల గురించి చెప్పేవాడే ఉత్తముడు, తెలుసుకున్నవాడు మహోత్తముడు.
తర్వాత కథ చెప్తా వినండి. ఆ కేవీ పల్లెలో పూట గడవని తల్లిదండ్రులకు పాటులెక్కువాయే,
తందాన తాన
పంటలు పండక పొట్ట నిండక కష్టమెక్కువాయే,
తందాన తాన
చదువులేక పిల్లలంతా తల్లడిల్లినారు.
తందాన తాన
అలాంటి సమయంలో 2012లోనే పుట్టెనమ్మశాల ఆదర్శ పాఠశాల.
తందాన తందాన దేవనందనాన.
తరికిట జంతరిత.
అక్క, ఇంతకీ ఆ పాఠశాల గొప్పేంటి?
పిల్లలు బడిలో పెద్దలు పనిలో అనే నినాదాన్ని ఇచ్చింది. మనకందరికీ గౌరవాన్ని తెచ్చిపెట్టింది.
ఇంకా పాఠశాల ఏం చేసిందక్క?
ఏం చేసిందంటే నైతిక విలువలు నేర్పింది, మానవత్వాన్ని చాటింది, పిల్లలకు నాలుగు రాళ్ళు సంపాదించే జ్ఞానాన్ని అందించింది, మనకందరికీ గౌరవాన్ని తెచ్చిపెట్టింది.
అక్క, ఈ పాఠశాలలో ఆదర్శ ఉపాధ్యాయులు ఉన్నారా అక్క?
ఎందుకుండరే తల్లి, వారి గురించి కాస్త నువ్వే చెప్పవే అక్క.
ఈ పాఠశాల పేరులోనే ఉందే ఆదర్శం. ఇక్కడ ఉన్న ఉపాధ్యాయ బృందమంతా ఆదర్శవంతులే. ప్రతిరోజు పాఠాలతో పాటు జీవిత పాఠాలు చెప్తారు, అప్పుడప్పుడు గుణపాఠాలు చెప్తారు, ఆటలు ఆడిస్తారు, పాటలు పాడిస్తారు. తెలుగు భాష దినోత్సవం మొదలుకొని హిందీ, ఆంగ్లం, గణిత, విజ్ఞాన, సాంఘిక శాస్త్ర మొదలగు దినోత్సవాలను ఎంతో ఘనంగా జరుపుతారు. ఒక్క మాటలో చెప్పాలంటే వీరంతా తమ సొంత బిడ్డలాగా పట్టించుకుంటారు.
అక్క, ఈ పాఠశాలలో ఆదర్శ ఉపాధ్యాయులైనా ఇంకా ఎవరైనా సిబ్బంది ఉన్నారా?
ఎందుకుండరే తల్లి?
వారి గురించి కాస్త చెప్పవే అక్క.
విద్యార్థుల ప్రగతి నివేదికను పై అధికారులకు, తల్లిదండ్రులకు అందివ్వడంలో కార్యాలయ సిబ్బంది కృషి ఎనలేనిది. రుచికరమైన భోజనం వండి పెట్టడంలో వంటవారి పాత్ర గొప్పది. పాఠశాలను పరిశుభ్రంగా ఉంచడంలో అటెండర్ల సేవ విశేషమైంది. అమ్మలా చూసుకునే హాస్టల్ సిబ్బంది సంరక్షణ సాటిలేనిది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఆయమ్మల అమ్మతనం వర్ణించలేనిది.
నిజమే అక్క, వీళ్ళంతా లేకపోతే చదువు, ఆరోగ్యం ఏవీ లేకుండా పోతాయి.
అక్క, ఈ పాఠశాలలో చదువుకున్న పిల్లల విజయగాథలు చెప్పవే అక్క.
ఈ పాఠశాలలో చదువుకొని విజయం సాధించిన పిల్లలు బోలెడు మంది ఉన్నారే చెల్లి. వారి గురించి కాస్త చెప్తా విను. యామిని అక్కను చూడరా, MBBS చదవరా, హరీషు అన్నను చూడరా, MSకై USA వెళ్ళరా, దీప్తి అక్కను చూడరా, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యరా, మౌనిక అక్కను చూడరా, డెంటిస్టే అయిపోయరా, బాలాజన్నను చూడరా, డైరీ టెక్ లో ఉద్యోగమురా, ప్రవీణు అన్నను చూడరా, డాన్స్ మాస్టరే అయ్యరా.
సై. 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 సై.
అంతెందుకు, నిన్న మొన్నటి సౌమ్య అక్కను చూడరా, 10లో స్కూల్ ఫస్ట్ వచ్చరా, శిరీష అక్కను చూడరా, మధుశ్రీ అక్కనే చూడరా, మేఘన అక్కను చూడరా, ట్రిపుల్ IT seat కొట్టరా, రెడ్డి ధీరజ్ను చూడరా, పద్మశ్రీనే చూడరా, తెలుగులో 100కు 100రా, అభినవ కృష్ణను చూడరా, సెంట్రల్ స్కూల్ సీట్ కొట్టరా, హరిహరన్నే చూడరా, నవీను అన్నను చూడరా, రెడ్డి శృతినే చూడరా, NMMS సాధించరా.
సై. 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 సై.
చాలా మంచి కథ చెప్పావక్క. ఈ కథ విన్న ప్రతి ఒక్కరూ ఈ బడిలోనే చదవాలనుకుంటారు. ఈ బడిలో చదివిన వాళ్ళు చాలా అదృష్టవంతులు రాని.
అవునక్క, నువ్వు చెప్పింది అక్షరాల నిజం.
అయ్యలారా, అమ్మలారా, ఈ పాఠశాలను ఆదర్శంగా తీసుకొని తమను, తమ పిల్లలను బాగుపరుచుకుంటారని కోరుకుంటూ కథ ముగిస్తున్నాను. మంగళం మన భరతమాతకు మంగళం జయ మంగళం.
మంగళం మన భరత మాతకు మంగళం జయ మంగళం.
మంగళం మన తెలుగు నేలకు మంగళం జయ మంగళం.
మంగళం మన తెలుగు నేలకు మంగళం జయ మంగళం.
మంగళం మన అన్నమయ్యకు మంగళం జయ మంగళం.
మంగళం మన అన్నమయ్య.